తిరిగి వ్యాసుడిట్లు చెప్పెను. రాజా, భగవంతుడగు శ్రీకృష్ణుని లీలలు మిగుల అద్భుతములు. వానిని వినిపించెదను వినుము. దేవి యొక్క అద్భుత ప్రతిభలు అవతరించుటకు కారణముండును. అనగా సచ్చిదానంద స్వరూపిణియగు ఆదిశక్తి మనస్సునందు సృష్టి చేయవలెనను కోరిక ఉదయించెను. అప్పుడు అవతార కార్యము ప్రారంభమయ్యెను. ఒకానొక సమయమునందలి సంగతి. పృథివీ దుష్టుల భారము చేత అణగద్రొక్కబడెను. ఆమెకు అపార దుఃఖము కలుగుచున్నది. దీనురాలును భయభీతురాలయి గోవు రూపమును ధరించి కన్నుల నీరు కార్చుచూ స్వర్గమునకు చేరుకొనెను. ఇంద్రుడు అడిగెను, వసుంధర, ఇప్పుడు నీకే విధమగు భయము వాటిల్లినది? ఎట్టి ప్రయాస వలన నీవింత దుఃఖితురాలవు అగుచుంటివి? నీకేమి కష్టము కలిగెను అని. దేవేంద్రుని మాటలను విని భూదేవి ఇట్లు అనెను. దేవేశ్వర, మీరు నన్ను అడుగుచున్నారు కనుక నా దుఃఖమునంతయు మీకు తెలిపెదను, కృపతో వినుడు. మానద, ఈ సమయమున దుష్టులగు రాజుల దుశ్చర్యల భారము నేను మోయలేకున్నాను. దానిని సహించలేకపోతున్నాను. మహాపాపులగు జరాసంధుడు మగధ దేశమును, శిశుపాలుడు చేది దేశమును పరిపాలించుచు నాకు యజమానులైరి. ప్రతాపవంతులగు కాశీరాజు, శక్తిశాలియగు రుక్మి కంసుడు, మహాబలియగు నరకాసురుడు, సౌభవతి శాల్వుడు, దుష్టుడగు కేసి, ధేనుకాసురుడు, బకాసురుడు వీరందరూ ధర్మమునకు విముఖులు. అందువలన శుభములు దూరమగుచున్నవి. వీరిలో పరస్పరము కలహములకు ఆస్కారము కలుగుచున్నది. వీరు మిగుల దురాచారులు, అభిమాన మదోన్మత్తులు, మృత్యుస్వరూపులు. దేవేంద్ర, వీరితో నాకు మిగుల బాధ కలుగుచున్నది. నేను వీరి భారము వలన కృంగిపోవుచున్నాను. దీనిని మోయుటకు నా శక్తి చాలుటలేదు. నేనేమి చేయుదును? ఎచ్చటకు వెళ్ళుదును? దేవేంద్ర, ఇంతకు మునుపు కూడా నేను ఆపదలలో చిక్కుకొని ఉంటిని. ఇది మీకునూ తెలియును. శక్తిశాలియగు శ్రీహరి వరాహావతారమును ధరించి నన్ను ఉద్ధరించెను. ఇది ఇతర దుఃఖముల కంటే అతి భయంకరమైనది. అప్పుడు కశ్యపనందనుడు దురాచార్యగు హిరణ్యాక్షుడు నన్ను దొంగిలించి అగాధ సముద్రమున పడవేశెను. అప్పుడు విష్ణు భగవానుడు సూకర రూపమును ధరించి ఆ దుష్టదైత్యుని వధించెను. నన్ను జలముల నుండి బయటకు తీసుకువచ్చెను. నన్ను స్థిరముగా నుంచుటకు ఏర్పాట్లు చేసెను. లేకపోయినచో నేను పాతాళమున శాంతచిత్తురాలనై సుఖముగా నిద్రించి ఉండెడి దానను. దేవేంద్ర, ఇప్పుడు నేను దురాచారులగు రాజుల భారమును మోయుటకెంతయునూ అసమర్థురాలను. నీ చరణములకు ప్రణమిల్లుచున్నాను. నీవు నేర్పరి అయిన నావికుడవై నన్ను దుఃఖరూప సాగరము నుండి ఆవలికి చేర్చుము. తదనంతరము ఇంద్రుని సలహా మేరకు పృథివీ బ్రహ్మ దగ్గరకు వెళ్ళెను. బ్రహ్మ ఆమెను భగవంతుడగు విష్ణువు దగ్గరకు వెళ్ళమని చెప్పెను. ఆ స్వామి సమస్త సురగణములతో భూదేవిని ముందుడికొని వైకుంఠమునకేగెను. వేదవాక్యములతో భగవంతుడగు శ్రీహరిని స్తుతింపనారంభించెను. ఆమె మనస్సులో భక్తి వినయములు నిండి ఉండెను.
బ్రహ్మ ఇట్లనెను: ప్రభు, నీవు 1000 తలలు కలవాడవు, సహస్ర చరణములతో సహస్ర నేత్రములతో ఒప్పారువాడవు, ఆదిదేవుడవు, సనాతుడవు, వేదపురుషుడవు, సర్వత్రా విరాజమానుడవై ఉండెడివాడవు. నీ కృపా ప్రసాదముల వలననే మేము అమరత్వమును పొందితిమి. ఇక ముందు కూడా మాకు లభ్యమగును. ప్రస్తుతము అనుభవించుచున్నాము. నీ మహిమ అపారము. త్రిలోకములందు నీ మహిమను ఎవరెరుగరు. నీవు సకల జగత్తుకు కర్త, ధర్మ, సంహర్తవు. నీ శక్తి ఇంతయని కొనియాడ మా తరము కాదు. నీ గమనము సర్వత్రా నిరాటంకముగా ఉండును. నీవు లేని చోటే లేదు. ఇట్లు స్తుతించగా గరుడధ్వజుడగు భగవంతుడగు విష్ణువు ప్రసన్నుడయ్యను. ఆయన హృదయము మిగుల పవిత్రము. బ్రహ్మాదులకు ఆ స్వామి తన దర్శన భాగ్యమును కలుగచేసెను. అచటనున్న దేవతలందరినీ సాదరముగా స్వాగతించెను. వారు వచ్చిన కార్యమును గురించి అడిగెను. అప్పుడు బ్రహ్మ భగవంతుడగు విష్ణువుకు ప్రణామము చేసి ఇట్లు పలికెను: పృథివీ మిగుల దుఃఖముతో ఉన్నది. విష్ణుదేవ, దీనిని మనసునందుంచుకొని ఈమె భారమును తొలగించటం మీ పరమ కర్తవ్యము. దయానిధి, ఇప్పుడు ద్వాపరము సమాప్తమగుచున్నది. మీరు భూమండలమున అవతరించి దుష్టులగు రాజులను వధించి పృథివీ భారమును తగ్గించవలెనని మా ప్రార్థన. అప్పుడు విష్ణు భగవానుడు ఇట్లనెను: నేను ఈ విషయమున స్వతంత్రుడను కాను. నేనే కాదు, బ్రహ్మ, శంకరుడు, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు, త్వష్ట, సూర్యుడు అందరూ అస్వతంత్రులే. ఈ సకల చరాచర జగత్తు యోగమాయా అధీనమున ఉండెను. బ్రహ్మ మొదలుకొని స్తంభము వరకు అందరమును ఆ దేవితోనే అల్లుకొని ఉన్నాము. సువ్రత, ఆ యోగమాయ ప్రప్రథముగా స్వేచ్ఛగా ఎట్టి కార్యమును తలపెట్టునో ఆమె ప్రతి కార్యమునకు కేవలము మనము సహకరించుచుందుము. అందరి మీద ఆ దేవి అధికారము కలదు. ఇట్లు చెప్పిన తరువాత ఆ మాయచేత మోహితులైన జగత్తునందలి సకల ప్రాణులు ఆ జగద్గురువును తెలుసుకొనుటకు అసమర్థులు. ఆ పరబ్రహ్మ ప్రసంగమును భగవంతుడగు విష్ణువు బ్రహ్మకు తెలుపుటకు ఆరంభించెను. ఆయన వచించెను: ఆ తల్లి జగద్గురువు. ఆ మాయా ప్రభావం మన మీద గాఢముగా ఉండును. దానిచేత సమ్మోహితులమై మహత్తరమైన ఆ ఉనికినే మనము గమనించలేకపోతున్నాము. ఆ పరమతత్వము శాంతస్వరూపము. ఆ విగ్రహము సచ్చిదానంద స్వరూపము. దానికెప్పుడునూ అంతము లేదు. ఆ పరబ్రహ్మ శక్తి మిగుల విలక్షణమైనది. కల్పారంభమున సుధాసాగరమునందు నీవా శక్తిని చూచియే ఉన్నావు. ఆ సమయమున శంకరునితో కూడి నేను కూడా ఆ దేవిని దర్శించితిని. తదుపరి మణిద్వీపమునందు ఆ దేవిని గాంచు సౌభాగ్యమును కలిగి ఉంటిమి. అప్పుడు పారిజాత వృక్షముల క్రింద రాసమండలము ఉండెను. అందరును అచ్చట విద్యమానులై ఉండిరి. ఆ అద్భుత శక్తి అందరికీ అగ్రభాగమున శోభాయమానురాలై ఉండెను. ఇది మనము కేవలము వినినది కాదు, చూచినదే. ఆ సమయమున సకల దేవతలు ఆ దేవిని ఆరాధించుచుండిరి. ఆ ఆద్యాశక్తి కళ్యాణమయి సకలాభీష్ట ప్రదాయినియును మాయాస్వరూపిణియగు ఆ దేవికి పరబ్రహ్మకు అవినాభావ సంబంధము కలదు.
భగవంతుడగు విష్ణువు సదా విరాజమానురాలగు యోగమాయ నామముతో ప్రసిద్ధురాలైన ఆ దేవిని గురించి తెలిపెను. అప్పుడు దేవతలందరూ ఏకాగ్రచిత్తులై ఆ దేవి భగవతి భువనేశ్వరిని మనస్సులలో ధ్యానించసాగిరి. స్మరించుట తోడనే భగవతి భువనేశ్వరి వారి ఎదుట ప్రత్యక్షమయ్యెను. ఆమె హస్తముల యందు పాశాంకుశ అభయముద్రలు సుశోభితములై ఉండెను. ఆ దేవి శ్రీ విగ్రహము ఎరుపు రంగును కలిగి ఉండెను. ఆమె చూచుటకు అద్భుతముగా ఉండెను. ఆమె దర్శనమును పొంది దేవతలు అపార ఆనందమును అనుభవించిరి. వారు ఆ దేవినిట్లు స్తుతించసాగిరి. సాలెపురుగు నాభి నుండి దారము, అగ్ని నుండి నిప్పుకణికలు వెడలునట్లు ఆ దేవి నుండి ఈ జగత్తు ప్రకటమయ్యెను. అట్టి పరమశక్తికి మేము ప్రణమిల్లుచున్నాము. ఏ మాయిక శక్తి వలన ఈ సకల చరాచరము స్థిరమయ్యున్నదో ఆ భువనేశ్వరిని మేము ధ్యానించుచున్నాము. ఆ దేవి విగ్రహము చిన్మయము. ఆమె కరుణాసాగరి. ఆ మాతను తెలిసికొనలేకపోవుట వలన ఈ జగత్తు మన ఎదుట ఉన్నదని తెలియను. తెలిసికొనినచో ఇదంతయు నస్వరమని తేలిపోవును. అట్టి జ్ఞానస్వరూపిణియగు జగదంబను మేము ఆరాధించదము. ఆ జనని మాకు సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆ మహాలక్ష్మి మా మనస్సులందు నిలిచి ఉండును కాక. ఆ దేవి యందు సకల శక్తులు నిహితములై ఉన్నవి. ఆమె చరణములకు మేము నతమస్తకులమగుచున్నాము. సత్కర్మలు చేయుటకు ఆ దేవి మాకు ప్రేరణ కలిగించుగాక. తల్లి, మేము నీకు నమస్కరించదము. భూభారమును తొలగించుటకు కుశలురాలవైన భవాని, ప్రసన్న చిత్తురాలవై మాకు శుభమును చేకూర్చుము. నీవు దయతో ద్రవించెడి దేవివి. ఇప్పుడు ఈ కార్యమును నీ ఎదుట ఉంచుచున్నాము. భారమును మోయలేక ఈ పృథివీ మిగుల వ్యాకులతకు లోనైనది. మహేశ్వరి, నీవు దైత్యులను వధించి ఈమె భారమును దూరము చేయుము. సాధు పురుషులకు మేలు చేయుట కూడా నీ పరమ కర్తవ్యము. తల్లి, ఇప్పుడు కంసుడు, భౌమాసురుడు, కాలయవనుడు, కేసి, జరాసంధుడు, బకాసురుడు, పూతన, ఖరుడు, శాల్వుడు మొదలగు ప్రముఖ రాజులు కలరు. వీరే కాక ఇంకనూ భూపతులు చాలామంది కలరు. ఆ దుష్టులను వీలైనంత త్వరలో వధించి దయచేసి ఈ పృథివిని భారము నుండి ముక్తురాలుని చేయుము. కమలలోచని, ఎవరి చేతను పరాజితులు కాని దైత్యులందరూ ఆనందప్రదమగు నీ ముఖారవిందమునకు ఎదురుగా నిలబడి వెంటనే నీ బాణములకు గురియై నీ లీలా విలాసము చేతనే వారు తమ ప్రాణములను పోగొట్టుకొనిరి. విదియనాటి చంద్రుని మస్తకమున ధరించు దేవేశ్వరి, శక్తి చేత వంచితులై విష్ణువు, శంకరుడు మొదలగు ప్రముఖ దేవతలు కదల మెదల లేకున్నారు. శేషనాగుడు కూడా నీ శక్తి లోపము కలిగినచో పృథివిని మోయుటకు అసమర్థుడగును. ఇంద్రుడిట్లు పలికెను: సరస్వతి లేనిచో బ్రహ్మ విశ్వమును సృష్టించుట యందు, లక్ష్మీరహితుడైనచో విష్ణువు జగత్తును సంరక్షించుట యందు, ఉమ లేనిచో రుద్రుడు సంహారమనరించుట యందు ఎట్లు సమర్థులగుదురు? ఎప్పుడునూ వారా కార్యములను నిర్వహించలేరు. కానీ సరస్వతి, లక్ష్మి, ఉమ అను పేర్లు గల నీ శక్తుల సహయోగము ప్రాప్తించినప్పుడే వారు తమ కార్యములను చక్కగా నిర్వహించుటకు సమర్థులగుదురు.
విష్ణు భగవానుడిట్లనెను: దేవి, సమస్త భూమండలమును వ్యవస్థీకరించుటయందు నీవు సంపూర్ణ స్వతంత్రము కలదానవు. నీ శక్తి సహకారమును లభించినచో త్రిలోకములను రచించుటయందు బ్రహ్మ, పాలించుటయందు విష్ణువు, సంహరించుటయందు రుద్రుడు ఎన్నటికినీ సఫలత పొందలేరు. నిశ్చితముగా అందరి యందును శక్తి రూపములో కేవలము నీవే భాసించుచున్నావు. ఇట్లు బ్రహ్మ మొదలగు ప్రముఖ దేవతలు దేవిని స్తుతించిరి. అప్పుడు ఆ తల్లి ఇట్లు పలుకసాగెను: దేవతలారా, సంతాపరహితులగుటకు నేనిప్పుడేమి చేయవలనో తెలుపుడు. ఈ జగత్తునందు ఎంతటి అసాధ్యమైన పని అయినను మీరు కోరిన దానిని నేను నెరవేర్చుటకు సంసిద్ధురాలనై ఉన్నాను. శ్రేష్ఠులగు దేవతలారా, మీరు మీ దుఃఖమును, పృథివికి కలిగిన కష్టమును నాకు తెలుపుడు. అప్పుడు దేవతలు ఇట్లనిరి: ఈ పృథివీ భారము చేత కృంగిపోయి మా వద్దకు వచ్చినది. దుష్టులైన రాజులు ఈమెకు మిక్కిలి దుఃఖమును కలిగించుచున్నారు. ఈమె కనుల నుండి అశ్రువులు కారుచున్నవి. ఈమె శరీరము వణికిపోవుచున్నది. భువనేశ్వరి, మొట్టమొదట ఈమె భారమును తొలగించుటకు దయచూపుము. శివే, ప్రస్తుతము దేవతలు కోరెడి కార్యము కూడా ఇదియే. మాతా, నీవు మొదట కూడా మహిషాసురుని సంహరించి ఉంటివి. ఆ దానవుడు మిగుల బలవంతుడై ఉండెను. కోట్ల కొలది దైత్యులు అతనికి సహాయమునరించుచుండిరి. అటులనే పరాక్రమవంతులగు శుంభనిశుంభులను, రక్తబీజుని వధించితివి. బలశాలురగు చండముండులను అంతమొందించితివి. అట్లే శక్తి సంపన్నులను మిగుల భయంకరులను ప్రతాపవంతులను అగు ధూమ్రలోచనుని, దుర్ముఖుని, దుస్సహుని పరిమార్చితివి. ఇంకను అనేక దుష్టదానవులు నీ చేతులలో సంహరింపబడిరి. మునుపటి వలననే ఈ జగత్తునందు రాజ్యము చేయు సకల దుష్ట దైత్యులను సంహరింపుము. దురాచారములతో సహింపరాని భారంతో కృంగిపోవు ఈ పృథివిని ముక్తురాలను చేసి అనుగ్రహింపుడు. కళ్యాణప్రదురాలగు భగవతి జగదంబను దేవతలిట్లు ప్రార్థించగా ఆ దేవి వారితో ఇట్లు పలికెను. అప్పుడు భగవతి ముఖారవిందము చిరునగవుతో నిండి ఉండెను. నల్లని కనుబొమ్మలు గల ఆ తల్లి శ్రీముఖమునకు వన్నె తెచ్చుచుండెను. మేఘ గంభీర స్వరముతో ఆ దేవి ఇట్లు పలికెను: దేవతలారా, నేను అంశావతారమును ధరించెదను. దానివలన దుష్టులగు సకల రాజుల భారము నుండి పృథివీ ఉద్ధరింపబడును. ఈ తలంపు నా మనసులో ఇంతకు మునుపే కలిగి ఉండెను. దుష్టులగు సకల దానవులను సంహరించుట నేను నా కర్తవ్యముగా భావించితిని. జరాసంధాది మూర్ఖులగు నరేసులందరూ సంహరింపబడుదురు. భాగ్యశాలురగు దేవతలారా, మీరు కూడా మీ మీ అంశలతో శక్తి సహితులై ధరాతలమున కేతించుడు. నేను అవతరించుటకు ముందే స్వర్గమును వ్యవస్థీకరించిన కశ్యపుడు తన పత్నితో కూడి యదుకులమున జన్మించును. వసుదేవుడను నామముతో ప్రసిద్ధుడగును. అటులనే అవినాశియు భగవంతుడగు విష్ణువు కూడా తన అంశతో వసుదేవుని ఇంట పుత్రుడుగా ప్రకటితుడగును. దీని వలన ఆయనకు భృగుమహర్షి వసగిన శాపము కూడా ఫలించును. నేను గోకులమునందు యశోద గర్భమున అవతరించెదను. సుప్రతిష్ఠులైన దేవతలారా, నా వలన మీ కార్యములన్నీ సిద్ధించును. విష్ణువు కారాగారమున అవతరించును. అదే సమయమున అతనిని గోకులమునకు తీసుకొని వెళ్ళుటకు ఏర్పాట్లు చేసెదను. మహానుభావుడైన శేషుని దేవకీ గర్భము నుండి లాగికొని రోహిణీ ఉదరమున ప్రవేశింప చేయుట కూడా నా కర్తవ్యమే అగును. నా శక్తి యొక్క సహాయమును పొంది ఆ ఇరువురు మహానుభావులు దుష్ట సంహారమునందు లగ్నమగుదురు. ద్వాపరము గడిచిపోవుచుండగానే దురాచారులకు రాజులను పూర్తిగా సంహరించుటకు నిర్ణయింపబడెను. సాక్షాత్తు ఇంద్రుడు కూడా అర్జునుడై ధరాతలమునకు విచ్చేయును. దుష్టులైన రాజుల సైన్యమును సంహరించుట యందు తత్పరుడగును. ధర్మము యొక్క అంశముతో ప్రకటితుడై మహారాజగు యుధిష్ఠిరుడు ధరాధామమున విరాజమానుడగును. వాయువు అంశతో భీమసేనుడు, అశ్వినీ కుమారుల అంశతో నకుల సహదేవులు ప్రకటమగుదురు. ఆ అవసరమును పొంది వసువుల అంశతో ప్రకటమై భీష్ముడు రాక్షస సేనను సంహరించును. మీరిప్పుడు ఇచ్చట నుండి వెళ్ళి సంతుష్టులై ఉండును. పృథివి కూడా సుస్థిరమై కాలమును గడుపుగాక. మహానుభావులకు దేవతలారా, నేను తప్పక భూభారమును తొలగించెదను. దేవతలందరూ నిమిత్త మాత్రులగుదురు. సమస్త కార్యము నా శక్తి మీద ఆధారపడి ఉండును. ఇందులో ఏ సంశయమూ లేదు. కురుక్షేత్ర మైదానమునందు ఘోరముగా వారిని సంహరించెదను. ఇతరుల వస్తువులను పొందగోరిన వారు, అందరినీ జయించవలయునని అభిలషించువారు కామమోహములకు వసులైన దోషమున కారణమున సకల యాదవులను మృత్యువునకు గ్రాసమయ్యెదరు. బ్రాహ్మణ శాపమున వారి వంశము పెకలింపబడి నశించును. భగవంతుడు కూడా ఆ శాపమును సత్యమనురించుటకు తన శరీరమును పరిత్యజించును. అందువలన దేవతలందరూ మీరందరూ భగవంతుడు విష్ణువునకు సహాయకులు అగుచు మీ పత్నులతో కూడి మధుర గోకులములందు జన్మించెదరుగాక. పరబ్రహ్మ యొక్క యోగమాయ ఈ మాటలను పలికి అంతర్ధానురాలయ్యెను. దేవతలందరూ భూమిని వెంట నిడుకొని తమ తమ స్థానములకు వెళ్ళిరి. యోగమాయ పలుకుల వలన భూదేవి మనస్సునందలి విషాదము దూరమయ్యెను. ఆమె శాంతచిత్తురాలై సమయము కొరకు నిరీక్షించుచుండెను. జనమేజయ, పృథివీయందు ఓషధులు లతలు మిగుల విస్తృతముగా పెరుగుచుండెను. ప్రజలు సుఖముగా ఉండిరి. ద్విజాతులకు మహత్తర అభ్యుదయము కలుగుచుండెను. సకల మునిజనములు అత్యంత ఆనందముతో ధర్మకార్యములందు ప్రవృత్తులైరి.